పూర్వం దందోద్భవుడు అనే రాక్షసుడు సూర్యుడికి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన సూర్యుడు ప్రత్యక్షమై ఏమి కావాలో కోరుకో అని అన్నాడు. దానికి దందోద్భవుడు మరణమే లేని వరమైతే ఇవ్వమని కోరాడు. కానీ సూర్యుడు మరణమే లేని వరం సృష్టికి విరుద్ధం, మరేదైనా కోరుకో దందోద్భవ అని అన్నాడు. దానికి దందోద్భవుడు ఆలోచించి, నా శరీరం మీద వెయ్యి కవచాలు నువ్వు, దానిలో ఒక్క కవచాన్ని ఛేదించాలన్నా అవతల వాళ్ళు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసుండాలి, దేవతలు దాన్ని ఛేదించకూడదు. అలాగే ఒకవేళ ఏ మానవుడైనా సరే ఆ కవచాన్ని ఛేదించగలిగితే నా చివరి కవచం ఉన్నప్పుడు నువ్వు నన్ను కాపాడి తీసుకువెళ్ళు అని కోరాడు. దానికి సూర్యుడు సరేనని చెప్పి మాయమయ్యాడు. ఆ తరువాత దందోద్భవుడు తనకొచ్చిన వరంతో ముల్లోకాలను నాశనం చేస్తుంటే అది చూసి మహావిష్ణువు ఆదిశేషువుతో కలిసి నరనారాయణ రూపంలో భూమి మీద కవల పిల్లలుగా జన్మించారు. ఆ తరువాత దందోద్భవుడి పైకి యుద్ధానికైతే వెళ్ళారు. అప్పుడు నారాయణుడు యుద్ధం చేస్తుంటే నరుడు తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు అయ్యాక నారాయణుడు దందోద్భవుని యొక్క ఒక కవచాన్ని విరగ్గొట్టాడు. ఆ తర్వాత నారాయణుడు తపస్సు చేస్తుంటే నరుడు యుద్ధం చేసి ఒక కవచాన్ని విరగ్గొట్టాడు. అలా వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వాళ్ళిద్దరూ మారుతూ యుద్ధం చేసి దందోద్భవుని యొక్క తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలని నాశనం చేశారు. ఇక ఆఖరి వెయ్యో కవచాన్ని నాశనం చేస్తున్న సమయంలో సూర్యుడు వచ్చి దందోద్భవుని రక్షించి ఎత్తుకుని వెళ్ళిపోతాడు. పూర్వం యాదవంశానికి రాజైనటువంటి సూరసేనునికి ఒక అందమైన కూతురుండేది. ఆమె పేరు ప్రీత. తరువాత కుంతిగా మారింది. ఒకరోజు దుర్వాస మహర్షి ఆ రాజ్యానికి వచ్చినప్పుడు సూరసేనుడు ప్రీతను పిలిచి, మహర్షి ఇక్కడున్నంతకాలం తనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోమని చెప్తాడు. ఆమె కూడా అలాగే చేస్తుంది. ఆమె చేసిన మర్యాదలకి సంతోషించిన దుర్వాస మహర్షి ఆమెకి సిద్ధమంత్రాన్ని చెప్పి, ఆ మంత్రాన్ని ఏ దేవుణ్ణైతే తలుచుకొని జపిస్తావో ఆ దేవుని ద్వారా నీకైతే ఒక కొడుకు పుడతాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆమె చిన్నపిల్ల అవడంతో ఆ మంత్రం పనిచేస్తుందో లేదో తెలుసుకోవాలనే ఆతురతతో తన ఇష్టదైవమైన సూర్యుని తలుచుకొని ఆ మంత్రాన్ని చెప్తుంది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై ప్రీతకి తన అంశతో కూడిన దందోద్భవుని అంశ కలిగిన ఒక కుమారుణ్ణి అయితే ఇస్తాడు. ఆ పిల్లవాడు సూర్యుని వలె వెలుగుతూ ఉంటాడు. ఆ తరువాత అక్కడి నుండి సూర్యుడు మాయమవుతాడు. అప్పటి వరకు ఆ పిల్లవాడిని చూసి ఆనందపడిన ప్రీతకు తనకింకా పెళ్లి కాలేదనే విషయం గుర్తుకొస్తుంది. ఆ బిడ్డ విషయం బయటకు తెలిస్తే తన తండ్రి పరువు పోతుందని ఆ బిడ్డని ఒక బుట్టలో పెట్టి ఆ బుట్ట నిండా బంగారంతో నింపి ఒక నదిలో అయితే ఆ బుట్టను విడిచిపెడుతుంది. అలా నదిలో వెళ్తున్న ఆ బుట్ట ఎన్నో రాజ్యాలను దాటుకొని చివరికి అంగా అనే రాజ్యానికి చేరుతుంది. అదే నది ఒడ్డున ఉన్న రాధ అధిరథనందన అనే దంపతులకు ఆ బుట్ట కనిపిస్తుంది.
అధిరథ రథసారథిగా పనిచేస్తుంటాడు. వాళ్ళు ఆ బుట్టను తీసుకుని చూడగా దానిలో ఒక బిడ్డ కనిపిస్తాడు. అతనిని దేవుడు ప్రసాదించిన బిడ్డగా అనుకొని పెంచుకుంటారు. ఆ బిడ్డకి వసుసేన అనే పేరు పెడతారు. కానీ రాధ ముద్దుగా పిలుచుకొని కర్ణ అనే పేరే తన పేరుగా మార్చుకుంటాడు. అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత ఒకరోజు రాధ కర్ణుని పిలిచి కర్ణుడు వాళ్ళకు పుట్టలేదని ఒక నదిలో దొరికాడని చెప్తుంది. అది విన్న కర్ణుడికి నా తల్లికి నేనంటే అసహ్యమేసి ఒక నదిలో వదిలేసిందని బాధపడతాడు. అయినా ఆ బాధను దిగమింగుకొని, అమ్మ, నేను నీ కడుపున పుట్టకపోయినా నువ్వే నా కన్నతల్లివి. కేవలం కడుపున పుట్టినంత మాత్రాన కన్నతల్లి అయిపోదు. కన్న ప్రేమ లేకపోతే కన్నతల్లి ఎలా అవుతుంది? ఆ కన్న ప్రేమ నీ దగ్గర దొరికింది కాబట్టే నువ్వే నా కన్నతల్లివి అని చెప్తాడు. అలా కర్ణుడు పెరుగుతున్న టైంలో అతన్ని శూద్రుడు అని చాలామంది క్షత్రియులు అవహేళన చేశారు. అప్పటి నుంచి కర్ణుడికి క్షత్రియ విద్యని నేర్చుకోవాలనే ఆశ పుడుతుంది. కానీ కర్ణుడు ఒక శూద్రుడు కొడుకు కాబట్టి శూద్రులకు క్షత్రియ విద్య నేర్చుకునే అర్హత లేదు. కానీ కర్ణుడు దానికి భయపడకుండా ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి నాకు విద్య నేర్పించండి అని అడుగుతాడు. దానికి ద్రోణాచార్యులు నువ్వు ఎవరివి అని అడగ్గా నేను కర్ణుణ్ణి, రథసారథి అధిరథనందన కుమారుణ్ణి అని చెప్తాడు. దానికి ద్రోణాచార్యుడు ఒక శూద్రుడికి నేను విద్య నేర్పించడమా, చీచీ అని అసహించుకుంటాడు. అది విని పాండవులు నవ్వుతారు. అది చూసి కర్ణుడికి కోపం వచ్చినా అతన్ని అతను అదుపు చేసుకుని, ఏం గురువర్య, విద్య నేర్పించడం మీకు చేత కాదా అని అడుగుతాడు. దానికి ద్రోణుడు నీకేంటి, చలనం లేని రాతికైనా విద్య నేర్పిస్తాను అని చెప్తాడు. మరి నేర్పించండి అని చెప్పి ఆయన దగ్గరే విద్య నేర్చుకుంటూ ఉంటాడు. కానీ ద్రోణుడు కర్ణుడికి సరైన విద్య నేర్పించేవాడు కాదు. ఎలాగైనా పర్వాలేదు విద్య నేర్చుకోవాలని అక్కడే ఉండి విద్య నేర్చుకుంటాడు. ఆ సమయంలోనే దుర్యోధనుడికి కర్ణుడికి మధ్య స్నేహం ఏర్పడుతుంది. అయితే ఒకరోజు ద్రోణాచార్యుడు గురుదక్షిణ కింద ఏకలవ్యుని బొటనవేలు అడిగినప్పుడు కర్ణుడికి ద్రోణుడి మీద అసహ్యం వేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన కర్ణుడు చాలామంది గురువుల దగ్గరికి వెళ్తాడు. అయితే ఎవరూ కూడా శూద్రుడు అని కర్ణుడికి విద్య నేర్పించరు. అలా చివరికి కర్ణుడు పరశురాముడి దగ్గరికి వెళ్ళి అతనికి విద్య నేర్పించమని అడుగుతాడు. కానీ దానికి పరశురాముడు నేర్పించను అని అయితే అంటాడు. కానీ పరశురాముడు అలా ఎందుకన్నాడంటే తన దగ్గర విద్య నేర్చుకునే వాళ్ళకి పట్టుదల ఉందా లేదా అని తెలుసుకుని మరీ విద్య నేర్పిస్తాడు. కానీ కర్ణుడు మాత్రం తను ఒక శూద్రుడు అనే విద్య నేర్పించను అని అంటున్నాడేమో అని, నేనొక బ్రాహ్మణుణ్ణి, నేను క్షత్రియ విద్యను నేర్చుకోవాలని అనుకుంటున్నాను అని బ్రతిమాలుతాడు. అలా కొన్ని రోజులకి కర్ణుడి పట్టుదలను చూసి పరశురాముడు విద్యను నేర్పించడానికి ఒప్పుకుంటాడు. అలా కర్ణుడికి చాలా అస్త్రాలను అయితే నేర్పిస్తాడు. ఒకరోజు అలసిపోయిన పరశురాముడు పడుకోవడానికి చూస్తుంటే నేల మీద ఎందుకు, నా ఒడిలో పనుకోండి గురువర్యా అని అంటాడు. అప్పుడు ఇంద్రుడు కర్ణుడు తన కొడుకైన అర్జునుడి కంటే గొప్పవాడవుతాడేమో అని అనుకుని ఒక పురుగు రూపంలో వచ్చి కర్ణుడు తొడ మీద కుట్టడం స్టార్ట్ చేస్తాడు. అలా చర్మాన్ని ఒలిచి రక్తం కారుతున్నా కూడా తన గురువు నిద్రకి భంగం కలగకూడదన్న ఒక్క కారణంతో కదలకుండా అలాగే ఉంటాడు.
కొంతసేపటి తర్వాత ఆ రక్తం పరశురాముడికి తగిలి నిద్రలేస్తాడు. అంత రక్తం వస్తున్నా కూడా కదలని కర్ణుడిని చూసి ఆశ్చర్యపోతాడు. ఇంత నొప్పిని భరుస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా క్షత్రియుడివే. నా దగ్గర అబద్ధం చెప్పి నేర్చుకున్న విద్య అంతా కూడా నీకు అవసరమైన సమయాలలో మర్చిపోతావని శపిస్తాడు. అది విన్న కర్ణుడు, గురువర్య, మీరనుకున్నది నిజం కాదు, నేను క్షత్రియుడిని కాదు శూద్రుణ్ణి అని చెప్తాడు. అంతా విన్న పరశురాముడు తన తొందరపాటుకి బాధపడుతూ, కర్ణ, నేను ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేను, నన్ను క్షమించు అని చెప్పి తన విల్లుని తన రథాన్నిచ్చి పంపుతాడు. అది జరిగిన కొన్ని రోజుల తర్వాత కర్ణుడు బయటకు వెళ్తుండగా ఒక సింహం ఆవుని చంపడానికి వస్తుంది. అది చూసి కర్ణుడు సింహంని చంపడానికి ఒక బాణాన్ని వేస్తాడు. కానీ ఉన్నట్టుండి ఆ సింహం మాయమైపోయి ఆ బాణం వెళ్ళి ఆ ఆవుకు గుచ్చుకొని ఆ ఆవు అక్కడే చనిపోతుంది. అది చూసిన ఆ ఆవు యజమాని, నా జీవనాధారమైన ఆవునే చంపేస్తావా, నువ్వు కూడా నీ చివరి క్షణాలలో ఇలాగే నిస్సహాయుడివై చనిపోతావు అని శాపం పెడతాడు. అది జరిగిన కొన్ని రోజులకి ఒక పాప తన నెయ్యిని నేల మీద పడవేసుకోవడంతో ఏడుస్తూ ఉంటుంది. అది చూసి కర్ణుడు ఆ పాప ఏడుపుని ఆపాలని నేల మీద పడిన ఆ నెయ్యిని తీసి పిండి ఒక డబ్బాలో అయితే పోస్తాడు. అప్పుడు భూమాత వచ్చి, నేల మీద పడింది ఏది తీయకూడదని నీకు తెలియదా? నీ కష్టకాలాల్లో నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుందని శపిస్తుంది. ఇది జరిగిన కొన్ని వారాలకి కర్ణుడికి హస్తినాపురంలో జరిగే క్షత్రియ విద్యల గురించి తెలిసి అక్కడికైతే బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళాక ఆల్రెడీ అందరూ అర్జునుడి ప్రతిభని మెచ్చుకుంటూ ఉంటారు. అది చూసిన కర్ణుడు, అర్జున, చిన్న చిన్న విద్యలు ఎవరైనా చేస్తారు, నీకు ధైర్యం ఉంటే నాతో తలపడు అని అంటాడు. దానికి ద్రోణుడు లేచి, నువ్వు ఎవరివి అని అడుగుతాడు. దానికి కర్ణుడు, గుర్తుపట్టలేదా గురువర్య, ఏకలవ్యుని బొటనవేలు అడిగినప్పుడు మిమ్మల్ని అసహించుకుని వెళ్ళిపోయిన కర్ణుణ్ణి అని చెప్తాడు. అప్పుడు ద్రోణుడు, శూద్రులు క్షత్రియులతో తలపడకూడదని తెలియదా? శూద్రుడైన నీవు క్షత్రియుడైన అర్జునుడితో ఎలా తలపడతావు? వెళ్ళి రథం తోలుకోపో అని అంటాడు. దానికి అందరూ నవ్వుతారు. ఇదంతా చూస్తున్న దుర్యోధనుడు తన స్నేహితుణ్ణి కులం పేరు చెప్పి అవహేళన చేయడం తట్టుకోలేక, ఏం గురువర్య, పుట్టిన కులాన్ని బట్టి అర్హతని అవహేళన చేయకూడదని మీకు తెలియదా? ఇదేనా మీ గురువు మీకు నేర్పించిన ధర్మం? అయితే మీరు మట్టి కుండలో పుట్టలేదా? మీ నాన్నగారు ఎలా పుట్టారో మీకు తెలియదా? మన దగ్గర లేని కులం పక్క వాళ్ళ దగ్గర ఎందుకు అని అడుగుతాడు. అయినా కర్ణుని ప్రతిభని గుర్తించాలంటే రాజే అవ్వాలి అని మీరు అనుకుంటే నా కౌరవ రాజ్యంలో అంగరాజ్యానికి ఇప్పుడే కర్ణుని రాజును చేస్తున్నాను అని చెప్పి అక్కడికక్కడే పట్టాభిషేకం చేస్తాడు. దానికి కర్ణుని కలల్లో నీళ్లు తిరుగుతాయి. దుర్యోధన, నీకు ఏమీ కాను, నా కోసం ఇంతమందిని ఎదిరించావు, నా దగ్గర నుండి నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు. దానికి దుర్యోధనుడు, కర్ణ, నీ దగ్గర నుండి నేను ఏమీ ఆశించలేదు, నీ అర్హతకు తగ్గ గుర్తింపునిచ్చానంతే. అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీ స్నేహాన్ని నాకు ఇవ్వు అని అడుగుతాడు. దానికి కర్ణుడు, దుర్యోధన, నా ప్రాణం పోయేంత వరకు నీ ప్రతి అడుగులోనూ నీకు తోడుగా ఉంటాను అని మాటిస్తాడు.
రాజైన కొన్ని రోజుల తరువాత ద్రౌపది స్వయంవరం జరుగుతుంది. దుర్యోధనుని కోరిక మేరకు కర్ణుడు అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడికి వచ్చిన కర్ణుణ్ణి ద్రౌపది శూద్రుడు అని అవహేళన చేస్తుంది. వెంటనే కర్ణుడు బాధతో, ద్రౌపది, నేను దుర్యోధనుని కోరిక మేరకు ఇక్కడికి వచ్చాను, అంతేగాని నీ మీద మోహంతో కాదు అని చెప్పి వెళ్ళిపోతాడు. పాండవుల వనవాసం తరువాత అందరూ రాజ్యాన్ని సమానంగా పంచుకోండి అని దుర్యోధనుడికి సలహాలు ఇస్తుంటే కర్ణుడు మాత్రం, దుర్యోధన, నీకు ఏం చేయాలనిపిస్తే అది చెయ్యి, అది యుద్ధమైనా సరే నేను నీవెంటే ఉంటాను అని చెప్తాడు. దుర్యోధనుడు కర్ణుడు చెప్పిన మాటలకు యుద్ధాన్ని ప్రకటిస్తాడు. యుద్ధం మొదలయ్యే ఒక్కరోజు ముందు కృష్ణుడు బయటకు వెళ్తుండగా కర్ణుడు కనిపిస్తాడు. అప్పుడు కృష్ణుడు తన రథాన్ని ఆపి కర్ణుడిని పక్కకు తీసుకువెళ్ళి తన జన్మరహస్యం గురించి చెప్తాడు. అది విన్న కర్ణుడు తను యుద్ధం చేస్తుంది మరెవరితోనో కాదు, తన తమ్ముళ్ళతోనో అని తెలిసి చాలా బాధపడతాడు. అప్పుడు కృష్ణుడు, కర్ణ, ఇప్పటికే ఏం మించిపోలేదు, నువ్వు పాండవుల వైపు వచ్చేయి, అక్కడ నీకు అగ్రజుని స్థానం దొరుకుతుంది అని చెప్తాడు. దానికి కర్ణుడు, ఆ రోజు అంతమంది ముందు ద్రోణాచార్యుడు నన్ను అవమానిస్తుంటే నా కన్న తల్లి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజే ఆమె మాట్లాడి ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. కృష్ణ, నాకు ఎవరూ లేనప్పుడు ఆశ్రయమిచ్చింది దుర్యోధనుడే, దానికి బదులుగా నా స్నేహాన్ని అడిగాడు, అంతకన్నా మంచి మనిషి నాకు కనపడలేదు అని చెప్పి ఆ కర్ణుడు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన కర్ణుడు తన మందిరంలో పడుకొని నిద్రపోతుండగా తన కలలోకి సూర్యుడు వచ్చి, కర్ణ, ఇప్పుడు నీ దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణులాగా వచ్చి నీ కవచకుండలాన్ని అడుగుతాడు, నువ్వు ఇవ్వకు అని చెప్పి వెళ్ళిపోతాడు. కర్ణుడు వెంటనే నిద్రలేస్తాడు. బయటకు వెళ్ళి చూస్తే అక్కడ ఒక బ్రాహ్మణుడు కనిపిస్తాడు. ఆ బ్రాహ్మణుడు కర్ణుడి దగ్గరికి వచ్చి, కర్ణ, నువ్వు అడిగితే నీ ప్రాణాలైనా ఇస్తావంట కదా, నిజమేనా అని అడుగుతాడు. దానికి కర్ణుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నాకు తెలిసినంత వరకు ఏ బ్రాహ్మణుడు ఇంకొకరి ప్రాణాలను హరించడు, కానీ మీరు అడిగితే నా ప్రాణాలైనా కూడా ఇచ్చేస్తాను అని చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, నీ ప్రాణాలు నాకెందుకు, నీ బంగారపు కవచకుండలాలు నాకివ్వు అని అడుగుతాడు. దానికి కర్ణుడు పక్కనే ఉన్న కత్తిని తీసుకొని తన కవచకుండలాలను కోసి చర్మం నుండి వేరు చేసి ఆ బ్రాహ్మణుని చేతిలో పెట్టి, ఇది చాలా, ఇంకేమైనా కావాలా ఇంద్ర అని అడుగుతాడు. అది విన్న ఇంద్రుడు ఆశ్చర్యపోయి, కర్ణ, వచ్చింది నేనే అని తెలిసే నాకు ఇచ్చావా అని అడుగుతాడు. దానికి కర్ణుడు, దేవతలకే రాజైన ఇంద్రుడు నా ముందుకొచ్చి ఇది కావాలి అని అడిగితే నేను ఇవ్వకుండా ఉంటానా ఇంద్ర అని అంటాడు. దానికి ఇంద్రుడు, నిజంగానే నిన్ను మించిన దానపరుడు మరొకరు లేడు కర్ణ, నీ దానం గురించి ఈ ప్రపంచం మొత్తం చెప్పుకుంటుంది, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. దానికి కర్ణుడు, ఇచ్చిన దానానికి పరిహారంగా మరొకటి తీసుకోలేని ఇంద్ర అని అంటాడు. అయినా ఇంద్రుని మనసు ఒప్పుకోదు. కర్ణ, నా కొడుకుని కాపాడుకోవడానికి నిన్ను ఇన్ని ఇబ్బందులు పెట్టాను, నీకు ఇన్ని శాపాలు రావడానికి కూడా కారణం ఒక రకంగా నేనే, నన్ను క్షమించి ఈ శక్తి అస్త్రాన్ని తీసుకో. ఈ అస్త్రాన్ని నువ్వు ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలవు. ఎవరి పేరైతే చెప్పి ఈ అస్త్రాన్ని ఉపయోగిస్తావో దేవ మానవుల్లో ఎవరినైనా సరే ఈ అస్త్రం చంపగలదు అని చెప్పి అక్కడి నుండి మాయమైపోతాడు.
ఇక యుద్ధం మొదలైంది. భీష్ముడు కర్ణుడిని అవమానించడంతో భీష్ముడు యుద్ధభూమిలో ఉన్నంత వరకు నేను యుద్ధం చేయను అని కర్ణుడు ప్రతిజ్ఞ చేసుంటాడు. అలాగే పదవ రోజు భీష్ముడు చనిపోయాక పదకొండవ రోజు కర్ణుడు యుద్ధభూమిలో అడుగు పెడతాడు. అప్పుడు దుర్యోధనుడు కర్ణుడిని సైన్యాధ్యక్షుడిగా ఉండమని అడుగుతాడు. కానీ కర్ణుడు, లేదు దుర్యోధన, ద్రోణాచార్యులు నాకంటే ఎక్కువ అనుభవం ఉన్నవారని చెప్పి ద్రోణాచార్యుణ్ణి సైన్యాధ్యక్షుడిగా అయితే నియమిస్తారు. ఇది జరిగిన రెండు రోజులకి అంటే పదమూడవ రోజున ధర్మరాజును చంపడానికి వేసిన పద్మవ్యూహంలో అభిమన్యుడు వీరోచితంగా పోరాడుతూ ఉంటాడు. అదే సమయంలో కౌరవులంతా అభిమన్యుణ్ణి అధర్మంగా చంపాల్సి వస్తుంది. ఆ అధర్మంలో కర్ణుడు కూడా పాల్గొంటాడు. నిజానికి అభిమన్యుణ్ణి అధర్మంగా చంపడం కర్ణుడికి ఇష్టం లేదు. కానీ అక్కడ సైన్యాధ్యక్షుడు ద్రోణుడు, అతడు చెప్పిందే కర్ణుడు కూడా చేయాలి. అదీకాక అభిమన్యుడిని వదిలేస్తే తన ప్రాణ స్నేహితుడి ప్రాణాలు పోతాయనే భయంతో అయితే అలా చేస్తాడు. ఆ తరువాత జయద్రథుణ్ణి చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేసుంటాడు. అందువల్ల కౌరవులంతా కూడా జయద్రథుణ్ణి కాపాడుతూ ఉంటారు. కానీ కృష్ణుడి మాయతో అర్జునుడు జయద్రథుణ్ణి చంపాక
కౌరవుల్లో మూడోవాడైన వికర్ణుడు అర్జునుడిని యుద్ధానికైతే పిలుస్తాడు. కానీ అర్జునుడు వెళ్లకుండా భీముడిని వెళ్ళమంటాడు. ఎందుకంటే ద్రౌపది వస్త్రాభరణం సమయంలో వికర్ణుడు మాత్రమే పాండవుల వైపు అయితే మాట్లాడుంటాడు. అందుకే భీముడు కూడా మొదట్లో వికర్ణుడితో యుద్ధానికి ఒప్పుకోడు. కానీ వికర్ణుడు బలవంతం పెట్టడంతో చేయక తప్పదు. ఆ యుద్ధంలో వికర్ణుడు చనిపోతాడు. దాంతో దుర్యోధనుడికి చాలా కోపం వచ్చి వెంటనే కర్ణుడి వైపు చూస్తాడు. కర్ణుడు కూడా ఆ రోజు రెచ్చిపోయి మరీ యుద్ధం చేస్తాడు. పాండవుల సైన్యం మొత్తం పారిపోతుంది. అప్పుడే భీముడి కొడుకు ఘటోత్కచుడు వస్తాడు. అతని మాయతో కౌరవుల సైన్యం మొత్తాన్ని చంపేస్తూ ఉంటాడు. యుద్ధం ఓడిపోతామేమోనని దుర్యోధనుడు కర్ణుణ్ణి ఘటోత్కచుడిని చంపమని అంటాడు. దాంతో కర్ణుడు అర్జునుడి కోసం దాచుకున్న శక్తి అస్త్రాన్ని వేసి ఘటోత్కచుడిని అయితే చంపేస్తాడు. ఆ రోజు యుద్ధం అయిపోయాక రాత్రి కుంతీదేవి కర్ణుడిని కలవడానికి వస్తుంది. కర్ణుడు ఆమెను స్వాగతించి మర్యాదలు చేశాక, మాతా కుంతీదేవి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని అడుగుతాడు. దానికి కుంతీదేవి బాధపడుతూ కర్ణుడి వైపు చూసి, కుమార, నేను నీకు చేసింది అన్యాయమే. నాకు ఊహ తెలియని వయసులో చేసిన తప్పుకి నన్ను క్షమించు అని అడుగుతుంది. దానికి కర్ణుడు, అమ్మ, మీరు నాకు జన్మనిచ్చారు, కానీ నాకమ్మ ప్రేమను పంచింది మాత్రం రాధే, కాబట్టి ఆమె నాకమ్మ. నన్ను సోదరభావంతో దగ్గరకు తీసుకున్న దుర్యోధనుడే నా సోదరుడు అని చెప్తాడు. అప్పుడు బాధతో కుంతీదేవి, కర్ణ, యుద్ధంలో నువ్వు గెలిస్తే నా ఐదుగురు కొడుకులు చనిపోతారు, వాళ్ళు గెలిస్తే నువ్వు చనిపోతావు. రెండు కళ్ళల్లో ఏ కన్ను పోయినా కూడా బాధే కదా, నా మాట విని యుద్ధాన్ని ఆపే అని చెప్తుంది. దానికి కర్ణుడు, అమ్మ, నేను దుర్యోధనుడికి ద్రోహం చేయలేను, అలా అని నీ మాట కూడా కాదనలేను. సరే, నేను యుద్ధంలో అర్జునుడిని తప్ప ఇంక ఏ పాండవుణ్ణి చంపను, అర్జునుడి మీద కూడా ఒక్కసారి వేసిన అస్త్రాన్ని ఇంకొకసారి వేయను అని మాటిస్తాడు. ఒకవేళ నేను చచ్చిపోతే నీకు ఐదుగురు కొడుకులు బతికే ఉంటారు. ఒకవేళ అర్జునుడు చనిపోతే
నేను పాండవుల్లో మొదటివాడిగా నీ కొడుకుగా ఉంటాను అని చెప్తాడు. అది విన్న కుంతీదేవి చేసేది ఏమీ లేక వెళ్ళిపోతుంది. ఆ తరువాత పదైదవ రోజు ద్రోణుడు చనిపోయాక పదహారవ రోజు కర్ణుడు సైన్యాధ్యక్షుడిగా అవుతాడు. ఆ రోజు కర్ణుని చూసి యుద్ధంలో పాండవ సైన్యం మొత్తం బెదిరిపోతుంది. ఆ రోజు యుద్ధం ముగిసేసరికి పాండవులకి అసలు రేపు మనం యుద్ధంలో నిలబడగలమా అనే సందేహం వస్తుంది. ఎందుకంటే పాండవుల సైన్యం ధైర్యమంతా కూడా అర్జునుడే. కానీ అర్జునుడే కర్ణుని చూసి భయపడుతున్నాడు. ఇలా అయితే లాభం లేదనుకుని ఆ తరువాత రోజు కర్ణుని ఎలా అయినా చంపాల్సిందే అని అర్జునుడైతే అనుకుంటాడు. మరోవైపు కర్ణుడు కూడా దుర్యోధనుడితో, రేపు నేను అర్జునుడితోనే యుద్ధం చేస్తాను, కానీ ఆ సమయంలో మంచి రథసారథి కావాలి అని అడుగుతాడు. దానికి దుర్యోధనుడు బాగా ఆలోచించి, కర్ణ, శల్యుడు ఉన్నాడు కదా, తననైతే పాండవులు చంపరు అని చెప్పి శల్యుడిని రమ్మంటారు. శల్యుడు అక్కడికొచ్చాక దుర్యోధనుడు అన్నదానికి కోపంతో, ఈ శూద్రునికి నేను రథసారథ, ఎందుకు దుర్యోధన నన్ను ఇలా అవమానిస్తున్నావు అని అడుగుతాడు. దానికి దుర్యోధనుడు, మామ, కర్ణుడు రేపు అర్జునుడితో యుద్ధం చేస్తాను అని అంటున్నాడు. మన దగ్గరున్న మంచి రథసారథులందరూ కూడా చనిపోయారు. అయినా అదేంటి మామ, అర్జునుడికి కృష్ణుడు రథసారథిగా ఉన్నది లేంది నువ్వుంటే తప్పేంటి అని అంటాడు. దానికి శల్యుడు కొంతసేపు ఆలోచించి ఒప్పుకుంటాడు. కానీ శల్యుడు యుద్ధంలో పాండవులకి సహాయం చేస్తానని మాటిచ్చుంటాడు. ఎందుకంటే శల్యుడు నకుల సహదేవులకి మేనమామ అవుతాడు. కానీ మొదట దుర్యోధనుడు వచ్చి అడగడంతో కౌరవుల పక్కన యుద్ధం చేయడానికి ఒప్పుకుంటాడు. అయితే పాండవులకి ఏదో సమయంలో యుద్ధంలో సహాయం చేస్తాననైతే మాటిచ్చుంటాడు. అందుకే కర్ణుడికి రథసారథిగా అయితే వెళ్తాడు. యుద్ధం మొదలయ్యాక కర్ణుడు వెంటనే భీముడిని అయితే ఓడిస్తాడు. కానీ చంపకుండా వదిలేస్తాడు. ఆ తరువాత నకుల సహదేవులను కూడా ఓడించి చంపకుండా వదిలేస్తాడు. చివరికి కురుక్షేత్రంలో అందరూ ఎదురు చూస్తున్న యుద్ధం రానే వచ్చింది. అదే కర్ణార్జునుల యుద్ధం. యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధాన్ని చూడడానికి సమస్త దేవతలు అక్కడికొచ్చారు. ఆ యుద్ధంలో మొదటి నుండి కర్ణుడిదే పైచెయ్యి. అర్జునుడు వేసే బాణాలు కర్ణుడి రథాన్ని పదడుగులు వెనక్కి తోస్తుంటే కర్ణుడు వేసే బాణాలు అర్జునుడి రథాన్ని రెండడుగులు వెనక్కి తోస్తున్నాయి. అది చూసిన కృష్ణుడు కర్ణుడిని అభినందించకుండా ఉండలేకపోతాడు. అప్పుడు అర్జునుడు, ఏం కృష్ణ, కర్ణుణ్ణి అంతలా పొగుడుతున్నావు? కర్ణుడి బాణాలకి నా రథం కేవలం రెండడుగులు మాత్రమే వెనక్కి వెళ్ళింది, కానీ నా బాణాలకి అతని రథం పదడుగులు వెనక్కి వెళ్ళింది కదా అని అడుగుతాడు. దానికి కృష్ణుడు,
ఓ ధనుంజయ, నీ రథం అగ్నిదేవుని వరం. కాపాడుతున్నది జెండాపై కపిరాజు,
అంజనీ పుత్ర పవన సుతనామ.
నడుపుతున్నది ముల్లోకాలు నడిపించే నేను.
వందే విష్ణుం భవభయహరం.
ఆయన రెండు అడుగులు వెనక్కి తోసాడంటే ఆలోచించు అర్జున.
అని అంటాడు. అప్పుడు కర్ణుడు నాగాస్త్రాన్ని తీసి అర్జునుడి కంఠంపైకైతే వదులుతాడు. దానికి అర్జునుడు కూడా ఒక అస్త్రాన్ని అయితే వదులుతాడు. కానీ కర్ణుడు వేసిన నాగాస్త్రం వేగంగా వచ్చి అర్జునుడి అస్త్రాన్ని ఛేదించి అర్జునుడి కంఠంపైకైతే వస్తుంది. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని కాపాడడానికి రథాన్ని అయితే తొక్కుతాడు. దానికి రథం భూమిలోకి దిగుతుంది. ఆ నాగాస్త్రం అర్జునుడి కిరీటానికి తగిలి పక్కకు వెళ్తుంది. అప్పుడే కర్ణుడు తన గురువు శాపం వల్ల తన అస్త్రాలన్నింటినీ కూడా మర్చిపోతూ ఉంటాడు. అయినా సరే గుర్తున్న అస్త్రాలను వాడుతూ అర్జునుడి మీదకు వెళ్తాడు. కానీ అప్పుడే రథచక్రం అయితే భూమిలోకి ఇరుక్కుపోతుంది. ఆ చక్రాన్ని పైకి తీయడానికి శల్యుడు సహాయం కోరుతాడు. శల్యుడు చేద్దామనుకున్నా కూడా పాండవులకు ఇచ్చిన మాట కోసం ఆ కర్ణుడైతే వెళ్ళిపోతాడు. చేసేదేమీ లేక కర్ణుడే రథాన్ని దిగి తన రథచక్రాన్ని బయటికి తీస్తూ, అర్జున, నేను యుద్ధం చేయడం లేదు, నా చేతుల్లో ఎటువంటి ఆయుధము లేదు, నాకు కొంచెం సమయం ఇవ్వు, నా రథచక్రాన్ని బయటకు తీస్తాను, ఆ తర్వాత మనం యుద్ధం చేద్దామని అడుగుతాడు. దానికి అర్జునుడు కూడా సరేనని అంటాడు. ఆ చక్రం భూదేవి ఇచ్చిన శాపం కారణంగా ఎంత ప్రయత్నించినా కూడా బయటకు రాదు. అప్పుడే కృష్ణుడు కూడా అర్జునుడిని కర్ణుడిని చంపమని చెప్తాడు. కానీ దానికి అర్జునుడు ఒప్పుకోడు. అప్పుడే కృష్ణుడు అభిమన్యుడు ఎలా చనిపోయాడు అన్నది గుర్తు చేస్తాడు. అది విన్న అర్జునుడికి కోపం వచ్చి కర్ణుడి మీద బాణాలు వేయడం మొదలు పెడతాడు. కానీ ఆశ్చర్యంగా ఒక్క బాణం కూడా కర్ణుడికి తగలదు. ఎందుకు తగలడం లేదు అని కృష్ణుడు దివ్య దృష్టితో చూసి కర్ణుడు తన జీవితం మొత్తం దానాలు చేసి చాలా పుణ్యం సంపాదించాడు. అందుకే తన చివరి సమయాలలో ధర్మదేవత తనను కాపాడుతుంది. ధర్మదేవత ఎటువైపు ఉంటే అటువైపే విజయం ఉంటుంది. అప్పుడు స్వయంగా ఆ మహాదేవుడు వచ్చినా కూడా కర్ణుడు ఏమీ చేయలేడు అని కృష్ణుడు అంటాడు. దానికి అర్జునుడు ఇప్పుడు ఎలా కృష్ణ అని అడుగుతాడు. దానికి కృష్ణుడు రథం దిగి కర్ణుడి దగ్గరికి వెళ్ళి, కర్ణ, నేను నీ దగ్గరికి దానం కోసం వచ్చాను అని అంటాడు. దానికి కర్ణుడు, కృష్ణ, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు, కానీ నా దగ్గర ఉండేది ఏమడిగినా కూడా ఇచ్చేస్తాను అంటాడు. దానికి కృష్ణుడు, నువ్వు నీ జీవితకాలంలో సంపాదించిన పుణ్యం మొత్తాన్ని నాకు దానంగా ఇవ్వు అంటాడు. వెంటనే కర్ణుడు తన రక్తాన్ని కృష్ణుడి చేతికి పూసి తీసుకో కృష్ణ అని అంటాడు. ఆ తరువాత కృష్ణుడు వెనక్కి వెళ్ళి రథం ఎక్కుతాడు. వెంటనే అర్జునుడు అంజలిక అస్త్రాన్ని ఉపయోగించి కర్ణుడిని చంపేస్తాడు. అంతవరకు ఎంతమంది చనిపోయినా కూడా ఏడవనే దుర్యోధనుడు కర్ణుడు చనిపోయాక వెక్కి వెక్కి మరీ ఏడుస్తాడు. అలా ఆనాడు ఎర్రగా మండుతున్న కర్ణ అనే సూర్యుడు అస్తమించాడు. సో ఇదే ఫ్రెండ్స్ కర్ణుడి యొక్క పూర్తి లైఫ్ స్టోరీ. mahabharatham లో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏదో కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా కూడా కర్ణుడు అంటేనే బాగా ఇష్టం. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మరింతమందికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.